పాస్పోర్ట్ సేవ అనే ఉన్న మెసేజ్తో మేమందరం మీ దగ్గరికి రావడానికి రెడీగా ఉన్నామండి. అందరు అప్లికెంట్స్ తన పాస్పోర్ట్ అప్లై చేసుకున్నప్పుడు మీరు మీరే చేసుకోండి, లేకపోతే మీ కుటుంబ సభ్యులు, పిల్లల ద్వారా ఉన్న హెల్ప్ తీసుకోండి. బయట వాళ్ళతో ఎవరితో హెల్ప్ తీసుకోకుండా నేరుగా మేమైనా మీకు సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలనుకున్నా, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకున్నా, సో మీరు ఇచ్చిన మొబైల్ నెంబరు, మీరు ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్ మీదే అవుతే మాకు అది ఈజీ అవుతుంది. కానీ అది కాకుండా మా పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏదైతే విజయవాడ, తిరుపతి ఉన్నాయో, అది కాక 13 పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు ఏదైతే ఉన్నాయో, ఈ 15 కేంద్రాల్లో మా అఫీషియల్స్ ఉంటారు. అక్కడికి మీరు స్లాట్ బుక్ చేసుకునేలాగా అక్కడున్న సేవల్ని వాళ్ళు గైడెన్స్ చేసి, ఒకవేళ అక్కడ వాళ్ళు సేవలు గైడెన్స్ ప్రకారంగా సరిపడపోతే మా రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ ఏదైతే కొత్తగా మనం ఓపెన్ చేసామో అక్కడున్న ఎంక్వైరీ డెస్క్కి మీరు రావచ్చు. ఒకవేళ ఇంత దూరంగా ఉండి రావడం కష్టం అవుతే మీరు అన్నట్టు రెండు మాధ్యమాలు ఉన్నాయండి. ఒకటేమో ఈమెయిల్ మాధ్యమం, ఒకటేమో టెలిఫోన్ మాధ్యమం. ఒకటి ఈమెయిల్ ఏంటంటే rpo.vijayawada@mea.gov.in రాసిన ప్రతి ఈమెయిల్కి మేము దానికి సమాధానం ఇవ్వడానికి ట్రై చేసి గైడ్ చేస్తాము. అది కాక 2445566 08662445566కి మీరు కాల్ చేయగా అక్కడున్న లోకల్ లాంగ్వేజ్ అంటే మన తెలుగు భాషలో మీకు గైడెన్స్ ఇవ్వడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఇవి కాకుండా మీకైనా ప్రాబ్లమ్స్ ఉంటే కన్సర్న్డ్ వెబ్సైట్లో వెళ్ళి మీ గ్రీవెన్స్ మెకానిజమ్స్ ద్వారా కానీ, లేకపోతే మా దగ్గర నేరుగా పాస్పోర్ట్ ఆఫీసర్ కార్యాలయానికి వచ్చి మీరు మాట్లాడగలిగి మీ కంప్లైంట్స్ని కానీ గ్రీవెన్సెస్ని కానీ ఇస్తే మేము ఇచ్చే సేవల్ని మేము ఇంకా మెరుగుపరచడానికి ట్రై చేస్తామండి.